అరవై ఆరు పుస్తకాలు ఇచ్చాడు. మీరు నూతన స్వభావాన్ని దినదినము సంపాదించుకోవాలంటే మీరు ప్రతిరోజు చదవాలి. థియోడర్ రెజినాల్డ్ దేవుని సేవకుడు చనిపోయాడు. ఆయన కలుసుకుంటే ఎవరైనా, ముఖ్యంగా దేవుని సేవకులు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకి అడిగే మొదటి ప్రశ్న, ఉదాహరణకి ఆయన పైన ఉంటాడు, ఆఫీస్ రూమ్ పైన గదిలోనికి వెళ్తే, uncle praise the Lord, brother praise the Lord, నేను ఒక ప్రశ్న మిమ్మల్ని అడగ అడగాలనుకుంటున్నా, అడగమంటారా అంటాడు. అడగండి అంకుల్. ఈరోజు వాక్యం చదివా వాక్యం చదివానండి. రోజుకి ఎన్ని అధ్యాయాలు చదువుతారా అంటాడు. ఒకటి రాత్రి, ఉదయం ఒకటి అన్నాడు అనుకో. నెక్స్ట్ టైం సారీ ఏమనుకోవద్దండి, పది అధ్యాయాలు చదివితేనే నా గదికి రండి, లేకపోతే రావద్దు. ఏమన్నాడు? డైలీ టెన్ చాప్టర్స్ చదివితేనే రా, లేకుంటే రావద్దు. మా చెప్పాను కదా, జీజానన్న వచ్చాడు ఇంటికి. నేను చెప్తున్నాను, ఫ్యామిలీ ప్రేయర్లో కూర్చున్నాము, వెండి కర్ర గడ్డి కొయ్యకాలు అని చెప్పిన తర్వాత నెక్స్ట్ వెండి బంగారు వెలగల రాళ్ళు అని చెప్పాలి. మొదటి కొరింథీ మూడో అధ్యాయం. నేనేం చెప్పాను? కర్ర గడ్డి కొయ్యగలన్నాను, వెండి వెలగల రాళ్ళన్నా. బంగారం ఏం చేసావన్నాడు. అబద్ధం చెప్తున్నాను అన్నాడు నన్ను. ఎందుకు? తినేశాను, మింగేశాను. ఆయన ఖచ్చితంగా చెప్పాడు, నువ్వు అబద్ధాలు చెబితే ప్రసంగించొద్దు, లేదా వాక్యం ఖచ్చితంగా చదువు, నిర్దిష్టంగా చదువు, ఒకటికి రెండు సార్లు చూడు, తప్పు చెప్పినావా అబద్ధం. You are unfit to become to continue as a speaker, as a messenger. నువ్వు వర్తమానికుని ఎంత మాత్రము కొనసాగించే యోగ్యత అర్హత నీకు లేదు. గన్ షాట్కి చెప్పాడు అంతే. ఎగరగొట్టేస్తే మింగుతే కూడా అబద్ధమైందన్న అనుకున్నా, అబద్ధం కాదు కదా అంటే మళ్ళా అబద్ధం ఆడతావు. నిజమే అన్న, అబద్ధం ఆడాను అంతే. ఇంకా అందుకు చెప్పాడు, నువ్వు చదవటానికి ఎక్కువ సమయాన్ని కేటాయించు అన్నాడు ఆయన. మనకు నేర్పించే వాళ్ళు ఉంటే నేర్చుకుంటే చాలా సంతోషంగా మన జీవితాలు మారుతాయి. మొట్టమొదటిసారి ఆయనే మామ ఇంటి దగ్గరికి వచ్చాడు ఆయన. అప్పటికి ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. నేను కలుసుకున్న వెంటనే మొదటి ప్రశ్న, నువ్వు రక్షించబడ్డావా అన్నాడు ఆయన. నేను మనసులో వెంటనే రక్షించబడ్డానన్నా అన్నా. హెబ్రోన్ వాళ్ళు ఇంత తప్ప ఇంకేం మాట్లాడతారులే అనుకున్నా, లోపల ఎవరు తెలియడం లేదు అది. వెంటనే ప్రశ్న, అయితే వాక్యం చదవడానికి ప్రార్థనకు ఎంత సమయాన్ని కేటాయిస్తావు అన్నాడు ఆయన. నేనేమి అబద్ధం చెప్పేది, ఒక ఐదు నిమిషాలు చదువుతానన్నా, ఐదు నిమిషాలు ప్రార్థన, పది నిమిషాలు ఉదయకాలము, రాత్రి పది నిమిషాలు అన్నాడు. బా ఫైర్ అయ్యాడు. ఏడు గంటల కూర్చోపెట్టాడు ఇంట్లో, పన్నెండు వరకు చెప్పాడు. భోజనం కాదు, పక్కన పెట్టు భోజనం, కూర్చోయిడా, భోజనం లేదు, రాత్రి పన్నెండు.
చెప్తుంటే మెస్మరైజింగ్, బా సంభ్రమాశ్చర్యాలు గురి అవుతున్నాను నేను. ఏందిరా నాయన ఎట్లా చెప్తున్నాడు, అసలు భోజనం ఆకలి రావడం లే, అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఇప్పుడు భోజనం కాదు, ఇప్పుడు పక్కన పెట్టండి పక్కన, అసలు కంటిన్యూస్లీ స్పీకింగ్. ఇప్పుడు నేను ఆశ్చర్యపోయాను. బా అప్పుడు తీర్మానించుకున్నా, ఇట్లా కాదురా, ఎందుకంటే అబద్ధం చెప్పలేము. పది నిమిషాలంటే పది, ఎందుకు అబద్ధం చెప్పడం, ఎందుకు నోరు తెరిస్తే అబద్ధాలు మనము. నేను నాకు ఇష్టం లేదు. ఐదు నిమిషాల ప్రార్థన అంటే ఒక రెండు మూడు ఐదు వచనాలు చదవడం, ఐదు నిమిషాల ప్రార్థన, వందనాలు నాయన దీవించు, కాపాడు, భద్రపరచు, అంతే. అప్పుడు చెప్పాడు ఆయన. అప్పుడు మరుసటి రోజు పోయి పాత బైబిల్స్ ఉంటే ఆ బైబిల్స్ తీసి చింపినాం, నేను మా బ్రదర్ ఇన్ లా సుధాకర్ గారు. చించి మొత్తం చిన్న చిన్న బుక్కులు కుట్టించాం. బుక్కులు కుట్టించి ఎక్కడికైనా పో, చదవడము మళ్ళీ చదవడము మళ్ళీ మళ్ళీ చదవడము ఆరంభించాం. అంటే విగరస్గా ఏందిరా ఒకరితో మనం ఎందుకు అనిపించుకోవాలా, ఒకసారి కరెక్షన్ చేశాడు, మనం ఎందుకు మళ్ళీ రెండోసారి అవకాశం ఇవ్వాలి? ఆయన కరెక్షన్ చేస్తే కొన్ని సంవత్సరాలకి పులివెందుల పరిచర్యకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిన ప్రతి చోటికి నన్ను ఆహ్వానించాడు. ఎంతగా తర్ఫీదు చేశాడు అంటే మనుషులను ఆయన చాలా లోతుగా పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు, కఠినంగా వ్యవహరిస్తాడు. బైబిల్లో నా బైబిల్లో రంగులు ఉండేవి, రంగులు వేసుకుని అంతా ఉంటే బైబిల్ అట్లా పెట్టి ప్రార్థన చేసి తిరిగి లేచాను. వేరే బైబిల్ పెట్టాడు, వేరే బైబిల్ తీసుకుని ప్రసంగం చేయాలి. ఇట్లా వెనక్కి తిరిగి చూస్తాను, ధ్యానంలో ఇట్లా ఉంటాడు, ఇట్లా ఆయన కళ్ళు మూసుకొని. నేనేం చెప్పాలి అంటే ఎట్లా అంటే అరవిందం గారి ట్రైనింగ్ ఇది ఆయనది. ఆయన మోకాళ్ళ మీద ఉంటే ఇట్లా అని నువ్వు ఆరాధన వర్తమానం అంటాడు. ఎప్పుడు చెప్పాలి? తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సర్వీస్ అయితే తొమ్మిది ఇరవై ఐదుకి కూర్చున్నాడు ఆయన. మందిర డెడికేషన్ అన్నాడు, రాత్రి చెప్పడం మర్చిపోయాను. దిగుతున్నాడు, జాన్ అని భుజం తట్టి ఇప్పుడు డెడికేషన్ మెసేజ్ నీదే అంటాడు. ఏం చెప్పాలా? చూడండి ఎలా సిద్ధపాటు. బైబిల్ తీసి మార్చిపెడితే వెనకలు చూస్తే ఏం మాట్లాడడం లేదు, మళ్ళా కళ్ళు తెరిస్తే ఎదురుగా కూర్చుంటాడు. ఏం చెప్పాలి ఆయనకు? ఆయన అప్పటికే కొట్టిన పిండి చెప్పాడు. ఐదు గంటలు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఐదు గంటలకు వస్తే రోజుకు ఐదు గంటలు మోకాల మీద వాక్యము చదివి పట్టించి ధ్యానిస్తాను. ఆఫ్టర్ ఆల్ ఒక యవనస్తుడు పెళ్లి కూడా కాలేదు, మెడికల్ బుక్స్ ఇన్ని చదువుతావే, ఈ పుస్తకం ఇంత కూడా చదివి ధ్యానించడానికి సమయం దొరకలేదా, నువ్వు రావద్దు మా పులివెందులకు పరిచర్యకు అన్నాడు ఆయన. ఎట్లుందో చూడు, నేను బంధువులు అంటే రెడ్ కార్పెట్ వేస్తాను అనుకుంటే రెడ్ కార్పెట్ కాదు, కార్పెట్ లేదా ఆడ. పైపెచ్చు నాలుగున్నరకు నువ్వు బస్సు పట్టుకొని రారా అన్నాడు. నేను నిద్రపోయినా బాగా, యవనస్తులు బాగా అధమంతా నిద్రపోతాం కదా.
ఐదున్నరకు లేసాను, పోయాను, పాటలు పాడుతూ ఉన్నారు. పరిగెత్తుకుంటూ వచ్చాడు స్టేజ్ మీద నుంచి. సరే ఏదో ప్రార్థన చేస్తాం ఉంగన్నాడు. సరే ప్రార్థన చేస్తానే నేరుగా పులిపీట మీద తీసుకెళ్ళి వర్తమానం చెప్పించిన తర్వాత లోపల తీసుకెళ్ళి నాస్తా పెడతారులే అల్పాహారం నేను అనుకుంటున్నా. ప్రార్థన చేసిన అయిపోయిన వెంటనే పార్కింగ్లో వచ్చి బైక్ పెట్టాడు ఒక ఆయన. బ్రదర్ ప్లీజ్ కమ్ అన్నాడు. అన్నా ఏంటంటే మన వాడిని తీసుకెళ్ళి పులివెందుల బస్ స్టాండ్కి వెళ్ళి కడప బస్సు ఎక్కించి వెంటనే వచ్చి ఆరాధనలో పాలుపంపులో పొందు. హ్యాండ్ బిల్లు వేశాడు. Jeevan Pramod special speaker. Special speaker లేదు, వర్తమానాలు లేదు, ఆయనే చెప్పుకున్నాడు అన్నీ. తిరుగుముఖం అంతే, బస్సు ఎక్కించి పంపించాడు. బా షాక్ అట్లే. మళ్ళా విశ్వాసానికి పరీక్ష. నేను డబ్బులు ఏం స్టూడెంట్ని కదా, డబ్బులు లేవు మన దగ్గర, డబ్బులు లేకుండా ఉన్నది ఏదో వచ్చింది అంతే. బస్సులో పోవాలంటే రిటర్న్ జర్నీకి డబ్బులు ఇయ్యలేదు ఆయన. ఇవన్నీ పాఠాలు నా జీవితాన్ని బా నేర్పించాయి. వాక్యానికి విలువ ఇవ్వకపోతే మాత్రము ఆయన ఏ మాత్రము ఓర్చుకోడు, ఎవరినైనా ఉపేక్షించడు. బంధువు, రక్త సంబంధము, సేవలో పరిచయలో ఏమాత్రము ఉండదు. కొన్ని వితండవాదాలు కనిపిస్తాయి, కానీ నేర్చుకున్న వాళ్ళు బాగుపడతారు. నేను మాత్రం బాగుపడ్డాను కొంచెం అనుకుంటున్నా. అయితే దేవుని మహాకృపను బట్టి ఈ వాక్యమే మన జీవితాలకి నూతనమైన స్వభావం ఇస్తుంది. అందుకే చదవాలి అని చెప్పాడు. ఐదు గంటలు చదువుతానంటే నేను షాక్ అయ్యాను, ఎట్లా రా అని. ఎంత ఎన్ని గంటలు చదువుతున్నాం మనము?